పెడతా. పట్టింది పగడమై, ముట్టింది ముత్యమై, వీపు దాపు నుండి నేను నడిపిస్తాను బిడ్డ. ఏ లోటు నాకు రానివ్వను బిడ్డ. నీకు కూడా వీపు దాపు నుండి ఏ లోటు నేను రాకుండా మరి చూసుకుంటాను.
వాళ్ళకి ఏం కావాలో నీకు తెలుసుగమ్మా.
టైము లేట్ అయినా కానీ నా బాలుడు నాకు మొక్కిన మొక్కులు తీరుస్తున్నాడు బిడ్డ. రప్పించుకున్నాను బిడ్డ నేను. కాళీ మాతను నేను, లోకమాతను నేను, జగన్మాతను నేను, రుద్రకాళి నేను, భద్రకాళి నేను. ఆనందం నాకు, సంతోషం నాకు. ఏం దిగులు మరి పడవద్దు బిడ్డ. ఇప్పుడు దాపున మరి నేను ఉంటాను. ఆనందం నాకు, సంతోషం నాకు. చరణ్ చరణ్
వాళ్ళు అడిగింది ఇవ్వమ్మా. వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అది ఇవ్వు.
కోరుకున్నది నేను కొంగులో పెడతాను బిడ్డ.